ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్న ఈకేబీ విషయాలు పూర్తిగా రీసెర్చ్ ఆధారిత సాధారణ సమాచారం. ఇది ప్రమోషనల్ కంటెంట్ కాదు, అవేర్నెస్ పర్పస్ మాత్రమే. ఈ వీడియోలో ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెబుతాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాళ్లకు పట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెప్తాను. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింకు మీద క్లిక్ చేస్తే పది సెకండ్లు తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను. ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకు ఒక కోడ్ వచ్చి ఉంటుంది, దాన్ని అలాగే ఉంచండి. వాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడు టైప్ చేయండి. తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు. మీకు ఇలా ఈ వ్యాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానిమీద క్లిక్ చేయండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వ్యాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసీప్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వ్యాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్ళి వాళ్ళకి ఆ స్క్రీన్ షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను. విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి.
బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజీ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోలో ఇచ్చిన వివరాలు జనరల్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. ఇది ఎలాంటి బెట్టింగ్ సర్వీసెస్కు సంబంధించిన ప్రమోషన్ కంటెంట్ కాదు. ప్రతి విషయం ఇన్ఫర్మేషనల్ పర్పస్ మాత్రమే అని గమనించండి. మీ ప్రాంతంలోని చట్టాలు, పాలసీలు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వినియోగం పూర్తిగా వ్యూవర్ రిస్క్ అండ్ డెసిషన్ మీద ఆధారపడుతుంది. ఈ వీడియో పద్దెనిమిది ప్లస్ ఆడియన్స్ వ్యూవర్షిప్ కోసం రూపొందించబడింది. ఇది ఆర్థిక సలహా లేదా ఆదాయం కలిగించే మార్గంగా పరిగణించకండి.